Hi hello friends, welcome back to our channel Gujarat Pilla. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఈరోజు వీడియో స్పెషల్ అండి, ఎందుకంటే నేను 5 ఇయర్స్ నుంచి యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నాను. అయితే నెలకి నెలకి యూట్యూబ్ నుండి ఇన్కమ్ నాకు ఎంత వస్తుంది అనేది ఎప్పుడు ఛానల్లో రివీల్ చేయలేదు. అయితే ఇప్పటి నుండి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను శాలరీ డీటెయిల్స్ అన్నీ. అయితే యూట్యూబ్లో అసలు ఇన్కమ్ ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది, ఎంత వస్తుంది, ఇవన్నీ క్లారిటీగా మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు చాలామంది కొత్తగా కూడా వీడియోస్ చేయాలని అనుకుంటారు కదా, ఎలాంటి వారు చేయాలి, ఇవన్నీ కూడా చెప్తూ ఉంటాను. అంటే 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో నాకున్న అనుభవాన్ని బట్టి నేనైతే కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. చాలామంది నన్ను పర్సనల్గా కలిసిన వాళ్ళు అడుగుతూ ఉంటారు, యూట్యూబ్ నుండి మీకు డబ్బులు వస్తాయా, ఎంత వస్తాయి, వీడియోస్కి వ్యూస్ మీడియం వస్తాయి కదా, మీకు అసలు వస్తుందా రాదా, ఇదంతా అడుగుతూ ఉంటారు. అయితే నేను ఇంతవరకు ఎప్పుడూ చెప్పలేదు కదా, ఈ వీడియో చూస్తే నా ఛానల్ మీద డౌట్స్ ఉన్న వాళ్ళందరికీ క్లియర్ అవుతుంది. అట్లానే మళ్ళా కొత్తగా ఛానల్ పెట్టి వీడియోస్ చేయాలి అని చాలా మంది ఆశతో వస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఒక క్లారిటీ వస్తుందండి. నేనైతే 2020లో ఏప్రిల్ 20కి నేను వీడియోస్ చేయడం స్టార్ట్ చేసిన. ఆల్మోస్ట్ ఇప్పుడు ఏప్రిల్ 20 వస్తే 5 ఇయర్స్ కంప్లీట్ అయిపోతాయి. 5 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 6 ఇయర్స్ స్టార్ట్ అవుతుంది. అయితే యూట్యూబ్లో ముఖ్యంగా టాలెంట్తో పాటు అదృష్టం కూడా ఉండాలి. కొన్ని వీడియోస్ ఎలా ఉన్నా లేకున్నా వ్యూస్ బాగా వస్తూ ఉంటాయి. కొన్ని వీడియోస్ మనం ఎంత ఎఫెక్ట్ పెట్టి తీసినా కానీ, ఎంత కష్టపడ్డా కానీ వ్యూస్ అయితే రావండి. అయితే మనకు శాలరీ అనేది యూట్యూబ్లో ఎలా వస్తుంది? ఎలా వస్తుందంటే, మనం యూట్యూబ్లో వీడియోస్ చేస్తాం కదా, మనం చేసిన వీడియోస్కి వ్యూస్ అలాగే వాచ్ టైము, సబ్స్క్రైబర్స్ ఇవన్నీ కౌంట్ చేస్తారండి మనకు యూట్యూబ్ మేనేజ్మెంట్ వాళ్ళు. మనకి ఎప్పటికప్పుడు అప్డేట్స్ కూడా యూట్యూబ్లో వస్తూ ఉంటాయి. మనకి నెల నెల అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఏమైనా చేంజెస్ చేయాలన్న మెయిల్స్ వస్తూ ఉంటాయి. మనకు అన్ని యూట్యూబ్ స్టూడియో అని ఉంటుంది, అందులో మొత్తం అప్డేట్స్ అన్నీ తెలిసిపోతూ ఉంటాయి. మనం క్రోమ్లో కూడా చూసుకోవచ్చు, మెయిల్స్లో కూడా చూసుకోవచ్చు, యూట్యూబ్ స్టూడియోలో కూడా చూసుకోవచ్చు. ముఖ్యంగా శాలరీ అయితే వ్యూస్ మీద ఆధారపడి ఉంటుంది. ఎక్కువ వ్యూస్ వస్తే ఎక్కువ శాలరీ వస్తుంది, తక్కువ వ్యూస్ వస్తే తక్కువ శాలరీ వస్తుంది. అయితే మనకి వ్యూస్కి మధ్య మధ్యలో యాడ్స్ ప్లే అవుతూ ఉంటాయి కదా, అడ్వర్టైజ్మెంట్స్, అవి ప్లే అవ్వడాన్ని బట్టి మనకు శాలరీ వస్తుందండి. కాస్ట్లీ యాడ్స్ ప్లే అయితే మనకి ఎక్కువ శాలరీ వస్తుంది. అలాగే మామూలుగా తక్కువ రేటు ఉన్న యాడ్స్ ప్లే అయితే మాత్రం తక్కువ శాలరీనే వస్తుంది. మనకి ఇన్ని వ్యూస్కి ఇంత అని క్లారిటీ అయితే లేదండి, వీడియోని బట్టి కూడా ఉంటుంది. మనకు 20 నిమిషాలు, 10 నిమిషాలు అట్లా ఉన్న వీడియోస్కి మంచిగా వస్తుంది. 3 నిమిషాలు, 4 నిమిషాలు ఉన్న వీడియోస్కి ఎక్కువ రాదు. ప్రాపర్ ఇన్ని వ్యూస్కి ఇంత అని అయితే ఉండదు. ఆల్మోస్ట్ 1000 వ్యూస్ వచ్చినా కానీ $1 వస్తుందండి ఒక్కొక్కసారి. ఆ $1 వస్తే అలాంటివి మనకి $100 రావాలి. $100 వస్తేనే మనము శాలరీ అనేది మన అకౌంట్లోకి ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అయిపోతుంది. మనకు ముందు నేను స్టార్ట్ చేసినప్పుడైతే ఫస్ట్ మనకి కండిషన్ అండి, 1 ఇయర్ లోపు 1000 మంది సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అవ్వాలి. అలాగే 4000 గంటల వాచ్ టైం రావాలి, 4000 అవర్స్ అండి వాచ్ టైం రావాలి. ఇవన్నీ మనకు రివ్యూకి వెళ్తుంది ఛానల్. మనం చేసే కంటెంట్ కూడా ఎట్లాంటిది, ఆ కంటెంట్ మనకు జనాలకి ఏమైనా ఇబ్బంది కలిగేలా ఉందా అనేది అన్నీ చూసుకొని, కాపీరైట్స్ ఉండొద్దు. మళ్ళీ అంటే మనం పాటలు ఏమైనా యూస్ చేస్తే కాపీరైట్స్ వస్తాయి. బయటి సౌండ్స్, మన ఓన్ సౌండ్స్ కాకుండా బయటి సౌండ్స్ ఏమైనా యూస్ చేస్తే, పాటలు, సినిమా పాటలు ఇలాంటివి పెట్టుకున్న కాపీరైట్స్ వస్తాయి. వాటికి ఒక్కొక్కసారి స్ట్రైక్స్ కూడా పడతాయి. స్ట్రైక్స్ అంటే మనకి కాపీరైట్స్ వస్తే మనం క్లెయిమ్ అని చేపించుకోవచ్చు. అంటే మనం యూస్ చేసిన మ్యూజిక్కి ఆ వీడియోకి వచ్చే డబ్బులు ఆ మ్యూజిక్ కంపెనీ వాళ్ళకి వెళ్ళిపోతాయి ఆటోమేటిక్గా, అట్లా ఉంటుంది. అలా కాకుండా మనం ఏ సౌండ్లు యూజ్ చేయకుండా మనమే సొంతంగా వీడియోస్ చేసుకుంటే మాత్రం మనకి శాలరీ మొత్తం వస్తుంది, ఏ ఇబ్బంది లేకుండా, ఏ ప్రాబ్లం లేకుండా. కొన్ని నో కాపీరైట్ సాంగ్స్ కూడా ఉంటాయి, వాటిని మనం సర్చ్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. మంచిగా కంటెంట్ క్రియేట్ చేసి, ముఖ్యంగా మొబైల్లో మన వీడియో క్వాలిటీ, కెమెరాతో తీసిన మంచి క్వాలిటీ, మొబైల్తో తీసిన క్లారిటీ చూసుకోవాలి, వాయిస్ క్లారిటీ ఒకటి చూసుకోవాలి, వీడియో క్లారిటీ చూసుకోవాలి. అలాగే ముఖ్యంగా అండి, మనం వీడియో అప్లోడ్ చేస్తున్నప్పుడు మనం చాలా వరకు వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటాం కదా. ప్రతిసారి మనం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు టైటిల్స్ మంచిగా ఇవ్వాలి. అలాగే మనకు హ్యాష్ ట్యాగ్స్ అని అప్పుడు ఇచ్చేవాళ్ళండి, ఇప్పుడైతే ఇవ్వట్లేను కూడా నేనైతే. అవి ఇస్తే కూడా వ్యూస్ వస్తాయని చెప్పారు. నేను ఆల్మోస్ట్ 5 సంవత్సరాల నుంచి రకరకాల వీడియోస్ చేశాను. కుకింగ్ వీడియోస్ చేశాను, అట్లనే ట్రావెలింగ్ వీడియోస్ చేసిన, అట్లనే పూజా వీడియోస్ చేసిన. అంటే ప్రత్యేకంగా వేరు వేరు పూజల వీడియోస్ కోసం ఏం చేయలేదు. మామూలుగా ఇంట్లో నేను ఎలా డైలీ రొటీన్లో పూజ చేసుకుంటాను అనేది అన్నీ షేర్ చేసిన. ఆల్మోస్ట్ 4-5 రకాల కంటెంట్ అయితే షేర్ చేసిన. కాకపోతే నా టైం బ్యాడ్ అనుకుంటా, 5 ఇయర్స్ నుంచి యూట్యూబ్లో సక్సెస్ అయినా కానీ వీడియోస్ మంచిగా తీయడం వచ్చినా, ఎక్స్పీరియన్స్ వచ్చినా కానీ సక్సెస్ అయితే కాలేకపోయినా. అంటే ఎంత రీచ్ అవ్వాలో అంత రీచ్ అవ్వలేదు. 1 ఇయర్లో అయితే ఛానల్కి మోనిటైజేషన్ అయింది. మనకి 1000 మంది సబ్స్క్రైబర్లు, అలాగే 4000 వాచ్ అవర్స్ ఉంటే అప్పుడు మనకి మోనిటైజేషన్కి అప్లై చేసుకుంటే మనకి వచ్చేస్తుంది. మోనిటైజేషన్ ఏ ప్రాబ్లం లేకుండా ఉంటే మోనిటైజేషన్ వస్తుంది. మోనిటైజేషన్ అయిన తర్వాత మనకి గూగుల్ యాడ్సెన్స్ అని అకౌంట్ క్రియేట్ చేసుకోవాలండి. ఆ అకౌంట్లో మనకి $10 రావాలి. $10 వచ్చిన తర్వాత మళ్ళీ మనం గూగుల్ పిన్ అని ఉంటుంది, ఆ పిన్ కోసం మనం అప్లై చేసుకుంటే మనకి పిన్ నెంబర్ అనేది పోస్ట్లో వస్తుంది. ఇంటికి మనం అడ్రస్ ఇస్తాము, ఆ అడ్రస్కి పోస్ట్లో వస్తుంది. దాన్ని మళ్ళీ మనం ఎంటర్ చేసి అకౌంట్ డీటెయిల్స్ అన్నీ గూగుల్ యాడ్సెన్స్లో ఇస్తే మనకి మంత్లీ మంత్లీ శాలరీ అయితే యాడ్ అవుతుంది. అంటే పక్కా మంత్లీ మంత్లీ రాదు. ఒక మంత్ మనం వీడియోస్ మొత్తం చేసినప్పుడు $100 కంప్లీట్ అయ్యాయి అనుకోండి, ఆటోమేటిక్గా మనకి ఆ మంత్ ఎండింగ్లో 25 నుండి 30 ఆ టైంలో మనకి బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయిపోతుందండి. మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మనకి యాడ్సెన్స్ ఇచ్చినాం కదా గూగుల్లో, మనం గూగుల్ యాడ్సెన్స్ అనే అకౌంట్లో మన డీటెయిల్స్ అన్నీ ఇచ్చేస్తే, అలాగే పిన్ నెంబరు అలాగే స్విఫ్ట్ కోడ్ అని కూడా ఉంటుందండి. మన దగ్గరలో ఉన్న బ్యాంక్లోకి వెళ్ళి అడిగితే చెప్తారు. అవన్నీ ఫుల్ డీటెయిల్స్ ఇచ్చేస్తే మన బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ మనం యాడ్ చేయొచ్చు. ఆ తర్వాత మనము మామూలుగా అయితే రెగ్యులర్గా ఎలా వీడియోస్ చేసుకుంటామో అలాగే వీడియోస్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే మనకు వ్యూస్ని బట్టి శాలరీ యాడ్ అవుతూ ఉంటుంది. మనకు ఒక $100 కంప్లీట్ అయిపోతే మనకు, అంటే 100 అంటే 100 అనే కాదు, 1 మంత్ లోపు మనకి 200 రావచ్చు, 300 రావచ్చు, అట్లా కూడా అవుతుంది. చాలా మందికి సక్సెస్ అయిన వాళ్ళకి నెలకు 1 లక్ష, 2 లక్షలు అలా కూడా శాలరీస్ వస్తాయి. ఒక వీడియో పెడితే 1 lakh views అట్లా వచ్చినాయి అంటే మంచి శాలరీ వస్తుందండి. నాకు అంత వ్యూస్ రాదు కాబట్టి నాకు నెల నెల రెగ్యులర్గా అయితే శాలరీ రాదు. నేను వీడియో స్టార్ట్ చేసిన కొత్తలో వచ్చేది, ఎందుకంటే అప్పుడు వీడియోస్కి యాడ్సెన్స్లో మనకు అంటే యాడ్సెన్స్ నుండి వచ్చే యాడ్స్ ప్లే అవుతూ ఉంటాయి కదా, మనకు అప్పుడు ఎక్కువ రేట్ వచ్చేది. మనకు తక్కువ వ్యూస్ వచ్చినా ఎక్కువ డాలర్స్ యాడ్ అయ్యేది. అయితే నేను స్టార్ట్ చేసిన 2 years తర్వాత నుండి చాలా మంది అండి యూట్యూబ్లో చాలా అంటే చాలా మంది వీడియోస్ చేయడం స్టార్ట్ చేసిళ్ళు. ఎక్కువ మంది స్టార్ట్ చేయడం వల్లనో ఎందుకో తెలియదు కానీ చాలా వరకు అయితే యూట్యూబ్ వాళ్ళు రూల్స్ అన్నీ ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటారు. మనకి ఒక 6 monthsకి ఒకసారి అయినా కానీ యూట్యూబ్లో రూల్స్ అన్నీ చేంజ్ అవుతూనే ఉంటాయి. అయితే మనకి ఎంత ఎక్కువ వ్యూస్ వచ్చినా కానీ తక్కువ అమౌంటే యాడ్ అవుతుంది. ఇప్పుడైతే నేను వీడియోస్ స్టార్ట్ చేసిన కొత్తలో 1 లక్ష వ్యూస్ వస్తే ఒక వీడియోకి నాకు వెంటనే వచ్చేసినాయి 7-8 వేలు అట్లా వచ్చినాయి. కానీ ఇప్పుడు అట్లా రావట్లేదు. 1 లక్ష వ్యూస్ వచ్చినా కానీ ఒక 3-4 వేలే యాడ్ అవుతున్నాయి. ఆల్మోస్ట్ మన ఇన్కమ్ అనేది యూట్యూబ్లో నేను స్టార్ట్ చేసినప్పటికీ ఇప్పటికీ సగానికి సగం అయితే పడిపోయింది. అయితే ముఖ్యంగా అండి వీడియోస్ చేయాలనుకునే వాళ్ళ కోసం నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మీరు వేరే పని ఏదైనా చేసుకుంటూ ఒక ప్యాషన్ లాగా వీడియోస్ చేయడం ఇంట్రెస్ట్ ఉండి చేయాలి, డబ్బులు అవసరమే అనుకుంటే మాత్రం చేయకండి. ఎందుకంటే ఖచ్చితంగా యూట్యూబ్లో సక్సెస్ అవుతామని గ్యారంటీ అస్సలు లేదు. మనం ప్రాపర్గా దీన్నే ఒక జాబ్ అనుకొని రెగ్యులర్ వీడియోస్ మనం ముందు కొంచెం ఇన్వెస్ట్ చేసి మంచి క్వాలిటీ కెమెరాస్, ల్యాప్టాప్స్, సెట్టింగ్ అంతా చేసుకొని మైక్స్, ట్రైప్యాడ్స్ ఇవన్నీ చేసుకుంటే ఒక 3-4 లక్షల ఖర్చు వస్తుంది. అలా చేసుకొని ప్రాపర్గా వీడియోస్ మాత్రమే తీయాలి అనుకొని వేరే ఏ జాబ్ చేయకుండా ఒక ప్యాషన్ అనుకొని చేయాలనుకుంటే అదొక రకం అండి. ఓకే, అట్లా కాకుండా ఇంట్లో ఇన్కమ్ కోసం మాత్రమే, ఇంట్లో హస్బెండ్కి హెల్ప్ చేయాలి, ఫైనాన్షియల్గా పరిస్థితులు బాగలేవు అట్లా అనుకొని వీడియోస్ చేయాలనుకుంటే మాత్రం అసలు యూట్యూబ్లో వీడియోస్ చేయకండి. చేసినా కానీ ఏదో మనకి ఇష్టం ఉంటుంది కాబట్టి టైంపాస్ కోసం చేయాలి. అంటే మామూలుగా మనం వీడియోస్ మీదనే ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టకుండా మామూలుగా చేస్తే లక్ అండి, కలిసి వస్తే వస్తుంది, లేకపోతే లేదనుకోవాలి. ఎందుకంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తానా, ఎందుకంటే 5 సంవత్సరాల నుండి నేను వీడియోస్ చేస్తానా, కాకపోతే సక్సెస్ వచ్చింది, రాలేదని నేను అనట్లేదు, కాకపోతే నేను అనుకున్నంత సక్సెస్ రాలేదు. ఓన్లీ ఇన్కమ్ కోసమే మనం వీడియోస్ చేయాలనుకుంటే మాత్రం వీడియోస్ చేయకపోవడమే బెటర్. ఎందుకంటే మనం ఆశించినంత ఇన్కమ్ అయితే ఉండకపోవచ్చు. అది అదృష్టం అండి. ఒక 3 months గట్టిగా ట్రై చేసి మనకి అదృష్టం కలిసి వచ్చి వీడియోస్కి మంచిగా వ్యూస్ వచ్చి మనం ఫేమస్ అయిపోయి డబ్బులు బాగా వచ్చినాయి అనుకోండి, కంటిన్యూ చేసేయచ్చు. లేకపోతే మనం ఆపేయడమే బెటర్ నా పర్సనల్ ఒపీనియన్ ప్రకారం. ఇంకా కొంతమంది లేడీస్ ఇంట్లో నార్మల్గా పరిస్థితులు మాత్రమే ఉండి, అంటే నేను లేడీస్కి మాత్రమే చెప్తున్నాను, ఎందుకంటే చాలా మంది లేడీస్ ఇంట్లో పనులతో సఫర్ అవుతూ ఉంటారు. మైండ్ డైవర్ట్ అవ్వడం కోసం ఒక ప్యాషన్ లాగా, ఎంటర్టైన్మెంట్ లాగా చేయాలనుకుంటే బెస్ట్ అండి. యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా వీడియోస్ తీసుకోవడం మంచిది. మన హద్దుల్లో మనం ఉండి వీడియోస్ తీసుకుంటే ఏ తప్పు లేదు, అలాగే ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. నేనైతే అలాగే అనుకుంటున్నా. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన 11 నెలలకు సక్సెస్ అయినా, 11 నెలలకు నాకు మోనిటైజేషన్ అయ్యింది, $10 యాడ్ అయినాయి. అట్లనే 2-3 months తర్వాత నాకు శాలరీ వచ్చిందండి. తర్వాత నుంచి రెగ్యులర్గా అయితే రాదు, కానీ 2-3 నెలలకు ఒకసారి నాకు యూట్యూబ్లో శాలరీ వస్తుంది. $100 కంప్లీట్ అవ్వడానికి 2-3 నెలల టైం అయితే పట్టేది. స్టార్టింగ్లో కొంచెం బెటరు, ఇప్పుడైతే ఇంకా కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. ఎప్పుడైనా సరే నాకు నెలకు వచ్చే ఇన్కమ్ అయితే 2-3 నెలలకు ఒకసారి $100 కంప్లీట్ అయితే ఆటోమేటిక్గా అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతుంది. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే మనకి యాడ్సెన్స్లో యాడ్ అయిన తర్వాత డబ్బులు మంత్లీ మనకు 11వ తారీఖు దాటిన తర్వాత మన మనీ అనేది యాడ్సెన్స్ నుంచి అకౌంట్కు ట్రాన్స్ఫర్ అవుతుంది. మళ్ళీ 25 నుండి 30 వరకు మనకు ఒక మెయిల్ వస్తుందండి. మనం ఒక 4-5 డేస్ వర్కింగ్ డేస్లల్లో మనము మనీ డ్రా చేసుకోవచ్చు అని ఒక మెయిల్ వస్తుంది. నేను మీకు చూపిస్తాను మొబైల్లో ఆ మెయిల్ కూడా ఎట్లా ఉంటుంది అనేది. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్న వారు
मसल मसल के
ఫస్ట్ మనం ఛానల్ ఓపెన్ చేసి, అంటే ఓపెన్ చేయడం అంటే పెద్ద అంత పని ఏమి ఉండదండి అందులో. మామూలుగా మనం యూట్యూబ్లో వీడియోస్ చూడడానికి ఒక అకౌంట్ అయితే క్రియేట్ చేసి ఉంటాం కదా, అందులోనే మనకి ఇంకొక అకౌంట్ క్రియేట్ చేసుకొని, లేకపోతే ఆ అకౌంట్కైనా అన్ని డీటెయిల్స్ ఇచ్చుకొని వీడియోస్ అయితే అప్లోడ్ చేసుకోవచ్చు. ఇట్లా యూట్యూబ్ స్టూడియో అనే ఒక యాప్ కూడా ఉంటుంది. మనము ప్లే స్టోర్ నుంచే ఇట్లా ఇక్కడ కనిపిస్తుందో లేదో తెలియట్లేదు, మొబైల్లో సరిగా కనిపించట్లేదండి. నేను బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా. ఇట్లా ఉంటుందండి యాప్ ఓపెన్ చేస్తే, సరిగా అయితే కనిపించట్లేదు. యూట్యూబ్ స్టూడియో మనము డౌన్లోడ్ చేసుకొని అందులో నుండి మనం అప్డేట్స్ అన్నీ చూసుకోవచ్చు. ముఖ్యంగా డబ్బులు అవసరం ఉండి డబ్బుల కోసమే యూట్యూబ్ వీడియోస్ చేయాలనుకుంటే మాత్రం టైం వేస్ట్ పని అండి. ప్యాషన్ ఉండి ఏదో మనశ్శాంతి కోసం, లేకపోతే ఇంట్లో పరిస్థితుల నుంచి డైవర్ట్ అవ్వడం కోసం ఏదో అలా చేయాలనుకుంటే మాత్రం చేసుకోవచ్చు. బైలక్ మనం సక్సెస్ అయితే సక్సెస్ అవ్వచ్చు. అలాగే ఇంకొక విషయం, మనకి యూట్యూబ్ వీడియోస్ నుంచి ఇన్కమ్ మాత్రమే కావాలనుకుంటే ప్రాపర్ యూట్యూబ్ మీదనే వర్క్ చేయాలి. ఎక్విప్మెంట్ అంతా సెట్ చేసుకోవాలి, వీడియో అవుట్పుట్ మంచిగా ఇవ్వాలి, మంచి కంటెంట్ సెలెక్ట్ చేసుకోవాలి, కంటెంట్ రాసుకోవాలి, మనం పర్ఫెక్ట్గా షూట్ చేయాలి, ఎడిటింగ్ నేర్చుకోవాలి, ఎడిటింగ్ చేయాలి. ఇవన్నీ చేసి మనం వీడియో అప్లోడ్ చేసి కంటిన్యూగా మనం వర్క్ చేయాలండి యూట్యూబ్ మీదనే. అలా చేస్తే 100% సక్సెస్ అయ్యి నెలకు 50,000 1 lakh అట్లా వచ్చే ఛాన్సులు ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, నా అనుభవం అయితే వీలైనంత షేర్ చేసుకున్నా అని అనుకుంటున్నాను. Thank you for watching. Bye.